హలో అండి అందరికీ, welcome to Vijaya's wonder. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకా ఈరోజు వీడియోలోకి అయితే మనం వెళ్ళిపోదామండి. ఈరోజు వీడియో ఏమిటంటే, దాదాపు మన భారతదేశంలో డెబ్బై నుంచి ఎనభై శాతం మంది మధ్యతరగతి కుటుంబాలకు చెందిన వాళ్ళే ఏం చేస్తున్నారంటే, ఎగ్జాంపుల్గా ఒక ఉదాహరణగా ఒక క్యాండిల్ తీసుకుందాం, ఒక దీపాన్ని తీసుకుందామండి. దీపాన్ని వెలిగించి మనము మధ్యతరగతి వాళ్ళు అయితే గాల్లో అయినా పెడుతున్నారు. కొంతమంది రెండు రకాల వ్యక్తులు మనకు కనపడుతున్నారు. ఈ మధ్యతరగతికి సంబంధించిన కుటుంబాల్లో కూడా రెండు రకాల వ్యక్తులు మనకు కనపడుతున్నారు. కొంతమంది వ్యక్తులు దీపాన్ని వెలిగించి గాలికి పెడుతున్నారు. ఇంకా కొంతమంది వ్యక్తులు దీపాన్ని వెలిగించి మంచం కింద పెడుతున్నారు, అంటే గూట్లో పెడుతున్నారు. కానీ సరైన ప్లేస్లో మనం పెట్టినామంటే ఆ దీపము ఇల్లంతా వెలుగునిస్తుంది. సరైన ప్లేస్లో మనం పెట్టినామంటే ఆ దీపము ఇల్లంతా వెలుగునిస్తుంది. నేను ఈ మాట ఎందుకు చెప్తున్నానంటే, మనము డబ్బునైతే పొదుపు చేస్తున్నాం, సేవింగ్స్ అయితే చేస్తున్నాం. మధ్యతరగతి వాళ్ళం కూడా ఎంతో కొంత డబ్బు అయితే పొదుపు చేస్తున్నాం. అది ఎక్కడ పెడుతున్నాం మనం అనేది మాత్రం మనకి ఇంకా ఒక క్లారిటీ అయితే లేదండి. మనమైతే పొదుపు అయితే చేస్తున్నాం, కానీ దాన్ని ఎలా ఉపయోగించుకుంటున్నాం అనేది మాత్రం మనకు తెలియదు. మొదటి వ్యక్తి గాల్లో పెడుతున్నాడు, అంటే తను డబ్బు పొదుపు చేస్తున్నాడు, కానీ పొదుపు చేసిన డబ్బును ఒకటి మొదటిది కారు కొని దాన్ని గాలికి వదిలేస్తున్నాడు. కారు కొని దాన్ని డబ్బుల్ని గాలికి వదిలేస్తున్నాడు. ఇంకా ఆ డబ్బు మనకేమైనా ఉపయోగపడుతుందా అండి? కారు కొన్న డబ్బులు ఏమైనా ఉపయోగపడుతుందా? మరలా మనకు తిరిగి వెనక్కి వస్తుందా అండి? రాదు కదా. అలా గాలికి పెట్టేస్తున్నాడు. రెండవదిగా వడ్డీలకిచ్చి మోసపోతున్నాడు. వడ్డీలకిచ్చి మోసపోతున్నాడు. రీసెంట్గా మాకు బాగా తెలిసిన వ్యక్తి ఐదు లక్షల డబ్బులు వడ్డీకిచ్చి మోసపోయినాడండి. అలా అనమాట. డబ్బులైతే ఐదు లక్షలు, మధ్యతరగతికి చెందిన వ్యక్తే ఐదు లక్షల డబ్బులు దాదాపు పది పదిహేనేళ్ళు కష్టపడి ఆయన డబ్బులు సేవింగ్స్ చేసి దాన్ని వేరే వాళ్ళకు వడ్డీకి ఇచ్చి రెండు రూపాయల వడ్డీకి ఇచ్చుకొని మోసపోయినాడు. అలా అనమాట. గాల్లో పెట్టేస్తున్నాడు ఆ అమౌంట్ని అమౌంట్ని గాల్లో పెట్టేస్తున్నాడు. ఇంకా రెండవ వ్యక్తి డబ్బును పొదుపు చేస్తున్నాడు, కానీ దాన్ని ఎలా మంచం కింద అంటే గూట్లో పెడుతున్నాడు. అంటే ఎగ్జాంపుల్గా డబ్బును పొదుపు చేస్తున్నాడు, కానీ ఆ పొదుపు చేసినటువంటి డబ్బులను ఒక డబ్బాలో పెట్టడం కానీ, బీరువాలో పెట్టుకోవడం కానీ. మనం ఒక లక్ష రూపాయల డబ్బులను బీరువాలో పెట్టినామంటే ఆ మనీ బ్లాక్ అయిపోయినట్టే కదండి. ఒక లక్ష రూపాయల డబ్బులను మనము బీరువాలో పెట్టినామంటే అది ఆ మనీ బ్లాక్ అయిపోయినట్టే, బ్లాక్ మనీ అయిపోతుంది. తర్వాత రెండవదిగా ఒక లక్ష రూపాయల డబ్బులు ఒక మహిళ సేవింగ్స్ చేసి అలానే డబ్బాలో పెట్టిపోయింది, అలానే డబ్బాలో పెట్టుకుంది, అలానే హుండీలో పెట్టుకుంది లక్ష రూపాయల డబ్బులు. ఇది నిజంగా రియల్గా జరిగినటువంటి దండి. ఇది ఒక వ్యక్తి, ఒక మహిళ లక్ష రూపాయల డబ్బులను హుండీలో పెట్టుకుంది, అది కూడా బ్లాక్ మనీనే కదండి. అలా కాకుండా మనము, నేను మొన్న మీకు చెప్పినా కదా వీడియోలో, అలా కాకుండా మనము మొదటి వ్యక్తి చేయాల్సింది ఏమిటంటే గాల్లో పెట్టడం కంటే, ఒక కారు కొని నష్టపోవడం కంటే, వేరే వాళ్ళకు వడ్డీకించి నష్టపోవడం కంటే ఈ టిప్ మీరు ఫాలో అవ్వండి. మీ మనీని ఖచ్చితంగా డబల్ చేసుకుంటారు. మీరు మీ మనీని డబల్ చేసుకుంటారు. క్యాండిల్ను ఏ విధంగా మనం మధ్యలో పెడితే ఆ ఇంటి అంతటికి వెలుగు వస్తుందో, మనము కూడా మన డబ్బును సరైన ప్లేస్లో మనం పెడితే మన కుటుంబానికి సేఫ్ సేఫ్ ఉంటుంది, మన కుటుంబం అంతా చక్కగా ఉంటుందండి. అది ఎక్కడ మనం ఇన్వెస్ట్ చేయాలంటే, మొదటిది కారు కొనే బదులు నువ్వు ఎక్కడైనా ఒక చిన్న ఫ్లాట్ కొను. నీకున్న అమౌంట్తోనే, నీ దగ్గర లక్ష రూపాయలు ఉందంటే ఆ లక్ష రూపాయలకే నువ్వు ఎంతో కొంత నీకు వచ్చినంత, నీకు ఎంత వస్తే అంత ఈ సంవత్సరము ఒక స్థలం తీసుకో. ఆ స్థలాన్ని నువ్వు నెక్స్ట్ ఇయరు ఇంకొక లక్ష సేవింగ్స్ చేసి ఈ ముందున్న దాన్ని అమ్మేసి ఈ మీ ఆ వచ్చినటువంటి వడ్డీకి ఈ మళ్ళా వచ్చినటువంటి లక్ష ఉంటుంది కదా, ఆ లక్షకు వడ్డీ వస్తుంది మనం ఫ్లాట్ కొంటే. తర్వాత ఈ లక్ష ఉంటుంది, మొత్తము మళ్ళీ మనకు దాదాపు రెండున్నర లక్ష అవుతుంది. మళ్ళీ దానికి ఫ్లాట్ కొనడం అలా అన్నమాట. అది మొదటి టిప్పు. ఇంకా రెండవది, మొదటిది కార్ బదులు ఫ్లాట్ కొనమన్నాను కదా. ఇంకా తర్వాత రెండవది, వడ్డీలకు ఇచ్చే బదులు నీ మనీని నువ్వు స్టాక్ మార్కెట్లో పెట్టండి. మీ మీ డబ్బులను మీరు స్టాక్ మార్కెట్లో పెట్టండి. లేదంటే ఏదైనా లైఫ్ ఇన్సూరెన్స్ చేసుకోండి, లేదంటే ఒక లైఫ్ ఇన్సూరెన్స్ చేసుకోండి, ఏదైనా ఇన్సూరెన్స్ చేసుకోండి. అప్పుడు మీ డబ్బు రెట్టింపు అవుతుంది, రెట్టింపు అవుతుంది. ఎస్బీఐలో కానీ, హెచ్డిఎఫ్సిలో కానీ, యూనియన్ బ్యాంకులో కానీ, ఏ బ్యాంకులో అయినా కానీ మీరు దాన్ని బిజినెస్కు ఉపయోగించండి, బిజినెస్కు మీరు ఉపయోగించండి. ఆ డబ్బుని డబ్బు నీకు ప్రతి సంవత్సరం రెట్టింపు అవుతుంది. రెట్టింపు అయ్యేటటువంటి స్కీమ్లోనే మీరు చేరండి. మీరు సెర్చ్ చేయండి ఒకసారి, ఎస్బీఐలోకి వెళ్ళండి, హెచ్డిఎఫ్సిలోకి వెళ్ళండి, యూనియన్ బ్యాంక్లోకి, ఆంధ్ర బ్యాంకులోకి వెళ్ళండి. మీరు వెళ్ళి ఒకసారి సెర్చ్ చేయండి ఎక్కడ ఎంత ఇన్వెస్ట్ వస్తుందని. దాని తర్వాత మీరు ఒక స్టెప్ ముందుకేయండి. ఇంకా తర్వాత రెండో రకం వ్యక్తి ఉన్నాడు కదా, తన డబ్బుని బీరువాలో పెట్టడము, లేదంటే డబ్బాలో పెట్టే వ్యక్తి, హుండీలో పెట్టుకుంటే వ్యక్తి. ఈ డబ్బా ఈ బీరువాలో పెట్టేటువంటి వ్యక్తి బీరువాలో పెట్టడం కంటే తన డబ్బుని నువ్వు దాన్ని బిజినెస్ చేయి. దాంతో నువ్వు ఏ ఉద్యోగం అయితే చేస్తున్నావో ఆ ఉద్యోగానికి సంబంధించి నువ్వు దాంతో బిజినెస్ మొదలుపెట్టు. ఒకవేళ నీ దగ్గర ఒక పదివేలు ఉందనుకో, పదివేల డబ్బునే నువ్వు బిజినెస్ మొదలుపెట్టు. గుడ్ల వ్యాపారం నాకు బాగా నిన్న బాగా తలంచిందండి. ఒక వ్యక్తి ఒక బైక్ వేసుకొని పాత ఇనుప సామాన్లన్నీ బైక్ నిండా పెట్టుకొని వెళ్ళిపోయినాడు. ఆయన మన దగ్గర పది రూపాయలకు కొనుక్కొని ఆయన పదిహేను రూపాయలకు అమ్ముకున్నా కానీ ఐదు రూపాయలు లాభం కదా. అలా నువ్వు బీరువాలో పెట్టడం కంటే నీ డబ్బును నువ్వు ఎక్కడొక చోట బిజినెస్కు ఉపయోగించు, ఎక్కడొక చోట బిజినెస్కు నువ్వు ఉపయోగించు. ఇంకా తర్వాత ఈ హుండీలో పెట్టేటువంటి వ్యక్తి తన డబ్బును ఏం చేస్తుంది? బ్లాక్ చేస్తుంది. లక్ష రూపాయల డబ్బును బ్లాక్ చేస్తుంది. అలా కాకుండా రెండు మూడు నెలలకు ఒకసారి దాన్ని తీసి తనకు ఎంత గోల్డ్ వస్తుందో ఎంత గోల్డ్ వస్తుందో అంత గోల్డ్ కాయిన్స్ తీసుకోండి. ఒకవేళ మీరు ఈరోజు డబ్బు గోల్డ్ రేట్ తగ్గింది కదా అనుకోవచ్చు, కానీ మీరు బాగా గమనించినారో లేదో గోల్డ్ రేట్ ఒక్కసారి తగ్గిందంటే నెక్స్ట్ నెక్స్ట్ దానికి ఫిఫ్టీ పర్సెంట్ ఎక్కువగా మనకు పెంచుతున్నారండి. ఈరోజు ఒకవేళ నీకు తగ్గుండ తగ్గిండొచ్చు, కానీ ఫిఫ్టీ పర్సెంట్ నీకు నెక్స్ట్ మంత్ టూ మంత్స్లలో మీకు గోల్డ్ రేట్ అనేది ఖచ్చితంగా పెరుగుతుంది. అలా ఒకవేళ తగ్గినప్పుడు మీరు సేవ్ చేసిన డబ్బును అలా వెళ్ళి గోల్డ్ కాయిన్స్ కొనండి. ఆర్నమెంట్స్ కాకుండా గోల్డ్ కాయిన్స్ మీరు కొన్నారంటే మనకు ఒకవేళ ఫ్యూచర్లో గోల్డ్ పెరిగిందంటే ఈ కాయిన్స్ మనం వేసేసి ఈ కాయిన్స్ మైననే ఈ కాయిన్స్ ఎంత వెయిట్ ఉందో అంతే వెయిట్లో మనము గోల్డ్నైతే చేయించుకోవచ్చు. మనకేమి ఎక్కువ ఛార్జెస్ పడవు, ఎక్కువ మహా మనం కడితే జిఎస్టీ కడతాం అంతే, అలా అనమాట. కాబట్టి ఈ రెండు రకాల వ్యక్తులు మన మధ్యతరగతి కుటుంబాలలోనే ఎక్కువగా ఉన్నారండి. దాదాపు ఆల్మోస్ట్ డెబ్బై నుంచి ఎనభై శాతం మంది ఇలా ఉన్న వాళ్ళే ఉన్నారు. అయితే ఈ డబ్బును కారు కొని గాల్లో పెట్టడం కానీ వడ్డీలకిచ్చి పోగొట్టుకున్న వాళ్ళు కొంతమంది ఉన్నారు. ఇంకొంతమంది దాన్ని బీరువాలో డబ్బాలో పెట్టి దాన్ని అలానే బ్లాక్ మనీగా చేసినటువంటి వాళ్ళు కొంతమంది ఉన్నారు. కానీ చాలా తక్కువ అంటే తక్కువలో తక్కువ మంది మాత్రమే, ఒక ప ఇరవై నుంచి పది పర్సెంట్ మా మాత్రమే ఆ డబ్బును ఇన్వెస్ట్ చేస్తున్నారు. ఆ డబ్బుతో ఫ్లాట్ కొంటున్నారు, ఆ డబ్బుతో గోల్డ్ కొంటున్నారండి. మనము కూడా ఆ ఈ రెండు ఈ నాలుగు పద్ధతులను ఫాలో అయ్యి మనము కూడా మంచి ధనవంతులం కావాలి, మనము కూడా ఆస్తిపరులం కావాలి, మనము కూడా సేవింగ్స్ చేయాలి, మనము కూడా ఏమి బిజినెస్ చేయాలి, మన జీతాన్ని రెట్టింపు చేసుకోవాలి. అయ్యో నాకు ఇరవై వేల జీతమే వస్తుంది, ముప్పై వేల జీతమే వస్తుంది, నాకు సరిపోవట్లేదే అనుకోకుండా మనం సేవింగ్స్ చేసిన దాన్ని ఇలా ఇన్వెస్ట్ చేసి మన మన డబ్బును మనము రెట్టింపు చేసుకోవచ్చండి. ఈ కుటుంబం అంతా ఏ విధంగా ఆ దీపం వెలుతురులో వెలుగుతుందో మనము కూడా, మన కుటుంబం కూడా, మన ఈ సమాజంలో మన కుటుంబము ప్రత్యేకమైనదిగా కనపడుతుందండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు చాలా ఉపయోగపడుతుందండి. వీడియో చివరి వరకు చూసినందుకు కృతజ్ఞతలండి. వీడియో నచ్చితే మాత్రం ఒక లైక్ చేయండి. నేను అడగడం లేదని మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. Vijaya's wonder ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నా దగ్గర మంచి మంచి సేవింగ్స్ వీడియోస్ ఉన్నాయండి. మీ అందరితో నేను తప్పకుండా పంచుకుంటాను, షేర్ చేసుకుంటాను. అన్ మరి నా నా వీడియోస్ నేను మీతో షేర్ చేసుకోవాలంటే మరి నా నా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోవాలి కదా. నేను కూడా కొంచెం మోటివేషన్గా ఉండాలంటే నా ఛానల్ని ఒక లైక్ చేయండి. ఈ లైక్ చేయడం వలన ఈ వీడియో అనేక మందికి పోస్ట్ చేయబడుతుంది. తర్వాత ఈ టిప్స్ అందరు ఫాలో అవుతారండి. దాదాపు మన భారతదేశంలో ఎనభై నుంచి డెబ్బై శాతం మంది ఇలానే ఉన్న వాళ్ళే ఉన్నారండి. డబ్బును ఎక్కడ పెట్టాలి, ఎలా పెట్టాలి అనేది తెలియక ఉన్నారు. డబ్బు అయితే సేవింగ్స్ చేస్తున్నారు, తిని తినక తనకు వచ్చిన జీతంలో నుంచి రూపాయి రూపాయి పోగు చేసుకొని మనీని అయితే సేవ్ చేస్తున్నారు. కానీ దానిని గాలికి వదిలేయడం కానీ, లేదంటే ఇలా బ్లాక్ మనీగా మార్చడం కానీ, నిజంగా అండి ఇలాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. అలాంటి వాళ్ళకి ఈ వీడియో పోస్ట్ చేయబడాలని నేను అనుకుంటున్నాను. కాబట్టి వీడియోని షేర్ చేయండి. బాయ్ ఫ్రెండ్స్, మరి ఉంటాను.